అందరికీ నమస్కారం సీతారా ఎంటర్టైన్మెంట్స్ మన డాకు మహారాజ్ యొక్క విజయోత్సవ సభకు సెలబ్రేషన్స్కి పిచ్చేసిన పాత్రికేయ సోదరులందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక ఘణాభివందనాలను తెలియజేసుకుంటున్నాను అందరూ వాళ్ళ వాళ్ళ అనుభవాలు చెప్పారు ఈ సినిమా మొదట కొబ్బరికాయ కుట్టిన దగ్గర నుంచి కూడా జరిగిన వింతల గురించి నేను ఎప్పుడు నమ్మేది ఒక దైవాన్ని నమ్ముతాను అది కూడా మనకి చూడవాలి ఎప్పుడని ఆ దైవం కనిపించిన దైవం అది వేరే వేరు రూపాల్లో ఉండొచ్చు ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడిని ఆరాధిస్తారు శివుడు కావచ్చు వెంకటేశ్వర స్వామి కావచ్చు విష్ణువు కావచ్చు లేకపోతే రకరకాల వాళ్ళ వాళ్ళ ఎలువెలుపులు అలాగే తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఆశీర్వాదం అలాగే కళామెద్య యొక్క ఆశీర్వాదం ఇవన్నీ కలగలిపితే ఒక డాగు మహారాజు ముఖ్యంగా ఒక ఎన్నో సినిమాలు చేశాను సరే దాంట్లో వరసగిది ఇది నాలుగో సినిమా విజయం సాధించింది మొదటి సినిమా ఏమో ఒక పరీక్ష అఖండ చేసేటప్పుడు అదేమో కరెక్ట్గా కోవిడ్ రావడం ఆ కోవిడ్ టైంలో సహ సాహసించి ధైర్యం చేసి సినిమాని విడుదల చేయడం అఖండమైన విజయాన్ని సాధించడం అఖండ సినిమా దాంతో అది సాధించడమే విజయం కాకుండా ఎన్నో ఇంకా ముందు తర్వాత ఎంతోమంది ధైర్యం చేసి సాహసించి వస్తారు జనం చూస్తారు సినిమాల్ని అన్న ఒక ధైర్యంతో వాళ్ళ సినిమాలన్నీ ఆ తర్వాత తెలుగు తెలుగే కాకుండా మన తెలుగే కాకుండా అన్ని భాషల సినిమాలు కూడా వాళ్ళ సినిమాలను ధైర్యంగా విడుదల చేయడం జరిగింది ప్రతిది ఒక ఛాలెంజ్ అయిపోయింది అఖండ నెక్స్ట్ ఏమిటి అన్నప్పుడు ఒక వీరసింహారెడ్డి అదైన తర్వాత సరే అది కూడా అయిపోయింది అంటే ప్రతిదీ ఒక ఛాలెంజ్ అంటే పీక్స్ పీక్స్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఒక ఛాలెంజ్ నేను నేనెప్పుడు అది ఛాలెంజ్గా తీసుకోను ఎందుకంటే నాకు ప్రేక్షకు దేవుడు వాళ్ళు ఇస్తున్న ప్రోత్సాహం అయితే ఏమి లేకపోతే ఏం కావాలి ఎందుకంటే మేము ఎప్పుడు ఎవ్రీడే కన్సూమబుల్ కన్సూమబుల్ కమాడిటీ అంటే సరే వస్తువును సో మనం ముందే గ్రహించాలి ఇప్పుడు వాళ్ళు ముందే ఏం కావాలి అది ఒక ఫుడ్ విషయాలు కావచ్చు లేకపోతే రకరకాల ఏవేమైతే ఉన్నాయో వాటిల్లో వాళ్ళు సర్వే చేసి సో దాని తర్వాత వాటిని మార్కెట్లోకి తీసుకోవడం ప్రమోట్ చేయడం దాని తర్వాత అలాగే ఈ సినిమా కూడా ఎందుకంటే ఈ సినిమా అనేది మనిషి ఒక ఈ దినచర్యల్లో అంటే సతమవుతమవుతూ అన్న పానీయాలు అనే అవసరాలతో పాటు ఈ సినిమాను కూడా ఎంచుకున్నాడు కాబట్టి ఆ సినిమా ఎలా ఉండాలి ప్రేక్షకులు ఎటువంటి సినిమాను మనం అందించాలి అన్నది ఆలోచించుకోవలసిన విషయం ఇండస్ట్రీలో దర్శకులు అయితేనేమి లేకపోతే మా నటీనటులైతేనేమి అటువంటిది దాని తర్వాత ఒక నెలకొండ భగవంత్ కేసరి అదైంది దాని తర్వాత ఏమిటి అన్నది స్టార్ట్ అయినప్పుడు ఈ డాకు మహారాజ్ సినిమా అంటే కథ నీటి గురించి నీ అది చాలా చిన్న సమస్య కావచ్చు ఇప్పుడు మనం అనుకోవడానికి కానీ సినిమా ద్వారా దాన్ని ప్రజలు అది ముందు ముందు భవిష్యత్తులో ఎలా ఈ నీటి కోసమే ప్రజలు కొట్టుకు చేస్తారు అన్నది ఒక వాళ్ళ అవగాహన రేకెత్తించిన సినిమా మన డాకు మహారాజు టైటిల్ దగ్గర నుంచి కూడా ఒక ఛాలెంజ్ ఏం టైటిల్ పెట్టాలి సినిమాకి ఎందు అంశం ఎంచుకున్నప్పుడు ఈ ఒక ఎన్ని నీటి సమస్య ఎంచుకున్నప్పుడు ఎన్నో సామాజిక మెసేజెస్ అంటే ప్రజలకి సినిమా కేవలం వినోదం కాదు ఒక ఆలోచన రేకెత్తించాలి అన్నది నా నాన్నగారి నుంచి కూడా నాకు వస్తున్న నా వరకు అది వస్తున్న ఒక పరంపర దాన్ని ఎలా మనం ఈ సినిమాలో ఏ దాని గురించి ఆలో ఇవ్వాలి నేను ఒక రాయలసీమ అంటే అతి తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం దేశంలోనే రెండు అతి తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం ఆ జిల్లాలో హిందూపురం ఎమ్మెల్యే నేను ఆ ప్రాంతం యొక్క నీటి సమస్య అంతా తెలుసు నాన్నగారి యొక్క మానస మానసిక పత్రికలు ఈ తెలుగు గంగ అయితేనేమి హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి లేకపోతే నా గాలేరు నగరి అయితేనేమి ఇవన్నీ అయిన తర్వాత ఎలా మళ్ళీ మనం పూర్తి చేసాం తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఎలా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంత రాసి అప్పుడు ఎలాగైతే అన్నారు ఫస్ట్ టైం ఏమైనా బుక్ చేయడానికి ఆవిడ షెడ్యూల్లో ఉంది ఎవరు మన సద్ధాశ్రీనాథ్ అలాగే ఈవిడేమో తిరుపతిలో ఉంది ప్రజ్ఞా జస్వాళ్ళు అలాగే ఈ నీటి సమస్య కరెక్ట్గా నేను ఎమ్మెల్యే అయినప్పుడే అది పూర్తి కావడం నేను నా హిందూపురానికి నేను నీళ్ళు ఇవ్వగలగడం సో ఇదంతా నేను అదంతా కాకతాళీయంగా ఆదుర్చ జరిగింది ఇప్పుడు నా నీటి సమస్య గురించి సినిమా తీయాలి అని ఒక ఆలోచన వచ్చింది ఎలా దాన్ని ఎలా ప్రజెంట్ చేయాలి మనం అనుకున్నప్పుడు రాజస్థాన్ ఎక్కడైతే ఏముంది ఇక్కడ మన తెలుగు వాళ్ళు గొప్పతనం చాటుకుంటూ అక్కడ రాజస్థాన్లో కూడా మళ్ళీ మనం వాళ్ళు దుక్కు దున్ని నేల దుక్కు దున్ని నీరు పోసి నారు పెట్టి అలాగే కోత కోసి ఎలా చేయగలుగుతాం అక్కడ కూడా మన ఒక ఇంజనీర్ ఒక సామాన్య ఇంజనీర్ ఒక తెలుగువాడు వెళ్ళి ఎలా చేయగలుగుతాడు చేసాం మనం ఇక్కడ సృష్టికి ప్రతి సృష్టి చేశాం ఎలాగైతే మన రాయలసీమ గురించి చెప్పాను మన ఇది అవిభక్త ఆంధ్ర రాష్ట్రానికి ఆరుగురు ముఖ్యమంత్రులు ఇచ్చింది రాయలసీమ అని అది అది పెట్టుకుని మైండ్లో సమస్య చిన్నదే కావచ్చు కానీ రాష్ట్రాలు రాష్ట్రాలు వాళ్ళ నీళ్ళ కోసం కుట్టుకుంటున్నాయి సరే ఆ నేపథ్యంలో ఆ సినిమాని తీసుకోవడం సెలెక్ట్ చేయడం దాంట్లో పాత్రని ఎలా దాన్ని ఒక ఇంజనీర్ డాకుగా మారడం అలా దాన్ని దాంతో మొదలైంది మొదలయ్యాక సరే మీకు సినిమా గురించి ఈరోజు ఆ సినిమాని అఖండమైన విజయాన్ని మాకు అందించి ఇవాళ మా వెన్ను తట్టి ఇంకా మాకు ఎవరైతే మేము ఆకలుతున్నామో ఒక సినిమా చేసి దాని ఒక ఫలితం కోసం రెయిన్ కష్టపడి ఎలా ఉంటుంది ఆ సినిమా దాని ఫలితం ఎలా ఉండబోతుంది అని ఎదురు చూస్తున్నామో అటువంటి తరుణంలో ఇటువంటి అఖండమైన విజయాన్ని మాకు అంది మాకు అందించినందుకు తెలుగు ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందన తెలియజేసుకుంటున్నాను ఇంకా ముఖ్యంగా ఈ సినిమాలో ముందు మా దర్శకుల గురించి చెప్పాలి బాబీ గారి నుంచి అంటే బుచ్చాలు ఎలా ఏటమోలు గారు జారితే ఎంత అందంగా ఉంటే కనపడడానికి అలా ఎంతో అందంగా ప్రతి నటుడి దగ్గర నుంచి కూడా హావభావాలను రాబట్టుకోగలిగాడు మా దర్శకుడు బాబీ అలాగే ఆ బాబీ ఎలాంటి ఒక ప్రియుడిని ప్రేమించినట్టు నన్ను ప్రేమించేసి ఏది వదలకుండా ఎంతో సున్నితంగా ఎంతో నాలో అయిన నట విశ్వరూపాన్ని ఆవిష్కరింపజేసిన బాబీకి నా హృదయపూర్వక ఒక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఒక నమ్మకం ఏదైనా ఒక నమ్మకం ఉంటాను అంటే ఆయన చూడటానికి ఎంత స్టైలిష్గా ఉంటాడు ఆయన అలాగే ఫస్ట్ హాఫ్లో కూడా నన్ను అంత స్టైలిష్గా చూపించాడు ఆయన బ్రహ్మాండంగా ఇక ప్రతిదీ మేము ప్రతి చాలా ఎన్నో విషయాలు డిస్కస్ చేసి సినిమాలో మేము అనుకున్నవి తీసినవి కూడా కొన్ని ఉన్నాయి ఇంకా కానీ సినిమా నిడువుని బట్టి ఎంత ఉండాలి సినిమా అంతే ఒక పాయింట్ చిన్న పాయింట్ నాకు ఇప్పుడు అంటుంటారు సినిమాని ప్రేమించకూడదు మనం సినిమా తీయాలి అంతే ప్రేమించా ఉంటే ఇక మన కంట్రోల్లో ఉండదు సినిమా అన్నది వెళ్ళిపోతుందో మూడు మూడున్నర మూడు గంటలు కూడా దాడుతుంది సినిమా అలాగా చెప్పేది చిన్న పాయింట్ మంచి సన్నివేశాలతో క్లుప్తమైన క్లుప్తంగా చేయగలిగితే ఇవ్వగలిగితే అది డెఫినెట్గా సక్సెస్ అవుతుంది ఆ సినిమా అన్నది అలాగే బ్రహ్మాండంగా వాళ్ళ టీము అందరు కూడా బ్రహ్మాండంగా వర్క్ చేసి ఇవాళ డైరెక్షన్ డిపార్ట్మెంటు క్రాంతి అయితేనేమి లేకపోతే సోమరాజు గారు అయితేనేమి రాధాకృష్ణ గారు అందరూ అలాగే ఆయన రైటర్ సమహిత మనం మోహన్ కృష్ణ గారు చక్రి గారు వినీత్ గారు అయితే ఏమి అందరూ ఎంతో బ్రహ్మాండంగా దాన్ని అందరూ కష్టపడి ఈ కథను చేయడం జరిగింది ట్రీట్ చేయడం జరిగింది ఇక మా తమన్ గారి గురించి మీరు వ్యక్తంగా చెప్పక్కర్లేదు అందరితో ఇంటి పేరు మార్చేశారు నందమూరి ఎస్ఎస్ తమన్ కాదు నందమూరి తమన్ అని కానీ నేనంటాను ఈరోజు నుంచి నందమూరి కూడా కాదు ఎన్బికే తమన్ అని అది బెటర్గా ఎన్బికే తమన్ అని నామకరణం చేస్తున్నాను అలాగే ప్రతి ఒక్కళ్ళ గురించి చెప్పుకోవాలి సినిమాలో మా రైటర్స్ అనంత శ్రీరామ్ గారు అయితేనేమి అటు కాసర్ల శ్యామ్ గారు అయితేనేమి సాహిత్యం అద్భుతమైన ఇందాకైనా శ్రీరామ్ గారు పాడుతుంటేనాక నా కళ్ళల్లో నీళ్ళు అంటే చుక్క చుక్క పాట అద్భుతం తర్వాత చిన్ని చిన్ని అద్భుతం పాటలు అలాగే మా కాతల శ్యామ్ గారు అంటూ దబిడి దిబ్బిడి మంచి మా సాంగ్ ఐటమ్ సాంగ్ అన్నది ఎందుకంటే ఏదో ఒక అమ్మాయి వచ్చి డాన్స్ చేసి వెళ్ళిపోవడం కాదు కదా అమ్మాయి కూడా ఒక ఉంది ఆ సినిమాలు ఓరేశ్వర అవుటేలా సో అద్భుతంగా ఆ పాట దాని తర్వాత సర్కార్ పాట ఎంతో అద్భుతంగా అన్ని కుదిరిని ఈ సినిమాకి ఇక మా హీరోయిన్లు నా ప్రజ్ఞ చేసేవాళ్ళు అఖండా నుంచి మా యొక్క ఈ యొక్క జర్నీ అందులో కూడా ఎంతో అద్భుతమైన పర్ఫార్మెన్సు గ్లామరు పర్ఫార్మెన్సు కలగలిపి ఎంతో అద్భుతంగా ఆవిడ రెండింటినీ సమ అందే కనిపించడం జరిగింది సో మళ్ళీ తిరిగి మా కాంబినేషన్లో మళ్ళీది రెండో సినిమా ఈ ఒక డాకు మహారాజ్ ఈ చిత్రం ఈ చిత్రం కూడా విజయం విజయం కావడం తప్పకుండా ఎంతో అందం ప్లస్ టాలెంట్ రెండు కల కలిపిన మరొక ఆర్టిస్టు మన శ్రద్ధాశ్రీనాథ్ ఎంతో నిజం ముందు మాట్లాడేటప్పుడు కూడా బాబీ గారు చెప్పారు ఎంతో సెలెక్టివ్ తను కూడా చెప్పింది నేను ఆర్టిస్ట్ అన్నది ఎప్పుడు ఆర్టిస్ట్ అన్న వాడు ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి ఎప్పుడు షుడ్ బీ ఆల్వేస్ ఇన్ ద ఫోకస్ ఎప్పుడు ఎక్కువ అంటే ఆవిడ రియలైజ్ అయినట్టుంది అయింది ఇప్పుడు అంటుంది ఆవిడ కాదు నేను గడించి ఎక్కువ సినిమాలు నటిస్తాను నేను అంటే మంచి సినిమాలే ఎందుకు ఆవిడకున్న ఇమేజ్కి ఆవిడకున్న టాలెంట్కి తగ్గట్టుగా ఆవిడికి పాత్రలు వస్తాయి మరీ నేను అన్నది ఏదో ఇందాక ప్రేమించకూడదు సినిమానని కథ వరకు పాత్ర పాత్ర వరకు మాత్రం ఎప్పుడూ కనిపిస్తూ ఉండాలి ఉంటేనే ఆర్టిస్ట్ని మరిచిపోరు ఎప్పుడు ఆర్టిస్టు గుర్తుంట్టు సో అద్భుతమైన బరుమైన పాత్రని ఎంతో అద్భుతంగా నటించిన సద్దా శ్రీనాథ్కి నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఇంకా మా చాలామంది ఉన్న వెంకట ఫైట్ మా ఫైట్ మాస్టర్ మాస్ గారు అలాగే మా కెమెరామెన్ విజయ్ కార్తిక్ గారు ఇక మా డాన్స్ మాస్టర్ శేఖర్ మాస్ గారే తె శిబా మాస్ గారే తె అందరూ ఎంతో అద్భుతంగా వాళ్ళకి అప్పచెప్పిన వాళ్ళ పనులను ఎంతో నూటికి నూరు పాళ్ళు న్యాయం చేసి ఈ సినిమాలో ఏదైతే మా నిర్మాత వంశీ గారు కలగన్నారు ఆయన అభిమాని ఫ్యాను అటువంటిది ఒక కొత్త బాలకృష్ణ నేను ఆవిష్కరించాలి ఈ సినిమాలో అని ఏదైతే ఆయన కల్లగన్నాడో అలా ఆయన దాంట్లో కూడా ఆయన కేవలం నిర్మాతగా కాకుండా ఒక టెక్నీషియన్గా అన్ని క్రాఫ్ట్స్ మీద మంచి గ్రిప్ ఉన్న నిర్మాత మన వంశీ గారు అటువంటి నిర్మాత కూడా మనకు ఉండడం ఒక ఆయన నా అభిమానులుగా నాకు చాలా గర్వంగా ఉంది సో ఆయన్ని అభినందన ఈ యొక్క సందర్భంగా ఆయన అభినందిస్తూ ఇంకా ఎన్నో ఎన్నో మంచి అద్భుతమైన సినిమాలు తీశారు ఆయన బ్యానర్లో ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి సినిమాలు కూడా తీయాలని ఆయన్ని అభినందిస్తూ లాస్ట్ బట్ నాట్ మన వేదరాజా ఎంతో అద్భుతంగా అతన్ని డైరెక్టర్ గారు చెప్పారు ఆవిడ గురించి ఎప్పుడు అవుతానుండే సెట్లో అసలు కూర్చొని అది తలసిపోయి అటు కురుకు తీయడం కానీ అనగాను నేను ఎప్పుడు ఎంతో అటు విన్న విన్నట్టే అటు చూసుకుంటూ మళ్ళీ చెప్పినట్టు డైరెక్టర్ గారు కెమెరా ఆన్ అనగానే ఏమిందో ఏమి ఎప్పుడు చూస్తుందో తెలియదు కానీ చనుగా చెప్పినట్టే అంత బ్రహ్మాండంగా అభినంచింది ఆ పాత్ర మరి ఫస్ట్ హాఫ్లో అద్భుతంగా అసలు ఆ డైలాగ్స్ ఏదైతే బండి డ్రైవర్గా సెలెక్ట్ చేయడానికి నన్ను బండి తోలమంటుందో బండి వెనక్కి రివర్స్ తోలుతుంది దాన్ని బండిని ఆపగానే ఎందుకు నేను ఆపనలేదు కదా ఎందుకు ఉంటే వెనకాల పూల కుండీలు ఉన్నాయమ్మా దిగి వెళ్ళి చూస్తే అప్పుడు అంటాను వాటిలో కూడా పూల చెట్లు కూడా పూల చెట్లకు కూడా ప్రాణం ఉంటుంది కదమ్మా అండగానే ఒకసారి ఆ పక్కన ఎవరైనా మగరా ఆయన వెంటనే ఎంత అంటే ఎంతమంది రూచకౌతూ వస్తాడు ఇక్కడికి అనేది ఎంతో అద్భుతంగా ప్రతిదీ ఎంతో బాగా నటించింది పాప మంచి భవిష్యత్తు ఉంది ఫస్ట్ స్టడీ మెల్ ముందు పన్నామి ఉస్కేసాత్ బాధమే ధీరే ధీరే యాక్టింగ్ అన్న సరే మన సినిమాకి వస్తే చాలామంది అనుకుంటారు పాత్ర గురించి ఇప్పుడు పాత్రలు పరకాయ ప్రవేశం అంటే పాత్ర సినిమా నోకే చేసి ఆ పాత్రకు వెళ్ళే వరకు నాకు తెలీదు అంటే నేను నా వాచకం నా ఆంగికం కానీ నా ఆహార్యం కానీ ఎలా ఉంటుందో నాకు ఐడియా లేదు ఉండదు ప్రతి పాత్ర ఒకటే చేస్తాను నేను కాకపోతే ఒక్కసారి ఆ పాత్రలోకి వెళ్ళినప్పుడు ఆ పాత్ర నన్ను ఆ పరకాయ ప్రవేశం చేసినప్పుడు అంటే నేను ఎప్పుడు చెప్తుంటాను ఒక యాక్టింగ్ అంటే కేవలం అరవడం నవ్వడమో ఒక తృప్తి పరిచే ఒక అరుపు ఒక ఒక డైలాగు అరు అరవడము కాదు పాత్ర అంటే ఒక పరకాయ ప్రవేశం ఇంకో పాత్రలోకి ఏ పాత్ర అనుభవాలు అయితే ఆ యొక్క ఆ పాత్రకు ఆత్మ అనుభవాలు అయితే మనము అనుభవించలేదో ఆ పాత్రలోకి వెళ్ళిపోవడం సో అది నాకు గొప్ప పరంగా భావిస్తున్నాను మా నాన్నగారి తోరత అలాగే చాలామంది అంటుంటారు అంటే అంటే ఈ సినిమా మొదలైంది కూడా ఈ సప్త సముద్రాలు వాటి గురించి చర్చించుకుంటూ ఎన్నో చర్చించుకున్నాం సరదాగా ఇక చర్చించుకోవడానికి ఏముంది సబ్జెక్ట్ ఇంత అనుకుంటాం దాన్ని కుదిస్తామండి మనం నేను చెప్పిన రెండున్నర గంటలు అంటే మనకి ఎలా ఉన్నాయి లవణ సముద్రం అయితేనేమి ఇచ్చు సముద్రం అయితేనేమి లేకపోతే సర్ప సముద్రం అయితేనేమి దది సముద్రం అయితేనేమి క్షర సముద్రం అయితేనేమి లేకపోతే శుద్ధ సముద్రం అయితేనేమి ఇలా మన దాంట్లో కూడా మన శరీరంలో కూడా ఏడు సముద్రాల నుంచి మొదలైంది మన